T S double నైన్కి స్వాగతం. మల్కాజిగిరిలోని వివిధ ప్రాంతాలలో ఈరోజు ఉదయం నుండి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తుల సమక్షంలో రుద్రాభిషేకం, పంచామృతాభిషేకం, వెయ్యి ఒక దీపాలతో శివలింగం ప్రతిభతో చేసి విశిష్ట పూజలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు శాస్త్రోక్తంగా అభిషేకాలను నిర్వహించగా భక్తులు ప్రత్యేక దర్శనం చేసుకున్నారు. ఆలయంలో స్ఫటికలింగం గర్భాలయంలో ప్రవేశించి సంవత్సర కాలంలో మహాశివరాత్రి పర్వదినం ఒక్కరోజు మాత్రం ప్రవేశంతో పాటు పూజలు నిర్వహించారు. ప్రజలకు అవకాశం ఇస్తున్నట్లు ఆలయ అర్చకులు తెలిపారు. ఈ కార్యక్రమానికి భక్తులు భారీ సంఖ్యలో హాజరయ్యారు.
వాణినగర్లో ఘనంగా మన శివరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి. భక్తులందరూ కూడా ఇక్కడ అధిక సంఖ్యలో వచ్చి భగవంతుని ఆశీర్వాదాలు తీసుకొని అందరూ కూడా ఏది మొక్కినా కూడా ఇక్కడ జరుగుతుందని వాళ్ళకు మంచి దాంతో ఇక్కడ వచ్చి వాళ్ళందరూ కూడా మొక్కులు తీర్చుకుంటారు. అదేవిధంగా ఇక్కడ నూతనంగా ఏర్పడిన కమిటీ వాళ్ళందరూ కూడా ఇదే విధంగా పనిచేసి ముందుకెళ్ళాలని కోరుకుంటున్నారు.
డెబ్బై ఏడులో ప్రతిష్టాపన జరిగింది. కంచి పరమాచార్యులు జగద్గురు చంద్రశేఖర సరస్వతి స్వామివారి కరకమలం చేత ప్రతిష్టాపన చేయడం జరిగింది. ఆ తర్వాత ఉమామహేశ్వర స్వామి, ఉమాదేవి, తర్వాత ఆంజనేయ స్వామి, దత్తాత్రేయ స్వామి నవగ్రహ దేవాలయాలు కూడా ఈ ప్రాంగణంలో ప్రతిష్టాపన జరిగింది. భక్తులందరూ కూడా కొంగు బంగారులాగా మా గణపతి విరాజిస్తూ ఎక్కడి నుంచో పలు ప్రాంతాల నుంచి స్వామికి మొక్కుకున్న వెంటనే వారి యొక్క కోరికలు నెరవేరడం, చాలా వైభవంగా ఇక్కడ కార్యక్రమాలు జరగడం. తర్వాత జగద్గురు కంచి పరమాచార్యులు భారతీ స్వామివారి ఇద్దరు కూడా ఇక్కడికి విచ్చేయడం జరిగింది. ఆ తర్వాత దత్తాత్రేయ స్వామి దేవాలయం కూడా విశేషమైనటువంటి ఒక ఆదరణకు గురవుతోంది. ఈ మహాశివరాత్రి ఉత్సవాన్ని చుట్టుపక్కల అనేక దేవాలయాలు ఉన్నప్పటికీ కూడా మన దేవాలయం విశేషంగా జరుగుతున్న అనేక భక్తులు పలు ప్రాంతాల నుంచి విచ్చేసి ఉదయం నుంచి కూడా అనేకమైనటువంటి అభిషేకాల్లో స్వామివారి యొక్క అర్చనల్లో విశేషంగా పాల్గొని అందరూ కూడా ఈరోజు తరించారు. ఇప్పుడు మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం లింగోద్భవ కాల సమయంలో రాత్రి ఒంటి గంట వరకు కూడా జరపబడుతుంది. ఈ దేవా దేవాలయంలో అనేకమైనటువంటి ఒక మహిమలు జరుగుతూ భక్తుల కొంగు బంగారు వలె విరాజిల్లుతున్నది.
శివరాత్రి పర్వదినంగా అందరికీ కూడా శుభాకాంక్షలు. ఈరోజు మన మల్కాజిగిరి పట్టణంలో వెలసి ఉన్న భవానీ శంకర స్వామి, స్ఫటికలింగేశ్వర స్వామి స్ఫటికలింగేశ్వర స్వామి యొక్క దేవాలయంలో భవ్యంగా భక్త జన సందోహం మధ్యలో ఉదయం ఐదు గంటల నుండి స్వామివారికి విశేష పంచామృత అభిషేకము, అదేవిధంగా ఉదయం నుంచి ఇప్పటి వరకు కూడా స్వామివారికి అభిషేకాలు జరిగాయి. పల్లకి సేవ, గ్రామోత్సవం, ఊరేగింపు అనంతరం మరికొద్ది సేపట్లో స్వామివారికి శివపార్వతుల కళ్యాణము తొమ్మిది గంటలకి, అదేవిధంగా రాత్రి లింగోద్భవ కాలంలో మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేక విశేష రుద్రాభిషేకంలో పాల్గొని భక్తజన సందోహం అంతా కూడా ఈ యొక్క స్వామివారి యొక్క అనుగ్రహం పొందవలసిందిగా కోరుచున్నాము.
సూర్యకళనామధేయస్య నామధేయస్య
మనకి దేవాలయాలు, శివాలయాలు చాలా ఉన్నాయి, కానీ మన జంట నగరాల్లో భాగ్యనగరంలో విశేషంగా చాలా అరుదుగా ఉన్న.